అతను ఇప్పుడు సనాతన ధర్మ పరిరక్షకుడిగా వేసుకున్న కొత్త వేషము హిందీ స్పీకింగ్ పీపుల్ని, ఉత్తరాది వాళ్ళను మెప్పించడానికి తప్ప మరెందుకు కాదు అనేది రాజా రవితేజ చెప్తున్న మాట.
పాలిటిక్స్ కోసం సనాతన ధర్మ ప్రచారకుడిగా ఆయన వేషం వేసుకున్నాడు అని చెప్తున్నారు. అయితే నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ఆయన పాలిటిక్స్ చేస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో మనందరికీ తెలుసు, ధర్మం కంటే కూడా కుల ప్రభావం చాలా బలంగా ఉంటుంది, గణనీయంగా ఉంటుంది. ఒకవేళ పవన్ పొలిటికల్గా పూర్తి రాజకీయవేత్తగా వ్యవహరిస్తున్నాడు అంటే అతను క్యాస్ట్ పాలిటిక్స్ చేయాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ఉన్నటువంటి ఆ క్యాస్ట్ బేస్ కూడా తక్కువ కాదు, 17-18% ఉన్నారు. ఆయన ఫ్యాన్స్ను పక్కన పెడితే ఓన్లీ ఆయన క్యాస్ట్ బేసే 17-18% ఉంది. ఇంకా ఇతర ఉపకులాలను కూడా కలుపుకుంటూ ఒక 20-25% ఉంటారు. అలాంటి ఒక క్యాస్ట్ బేస్ రాజకీయాలు ఆయన చేయకుండా హిందుత్వ రాజకీయాలు చేస్తున్నాడు అని అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక 20% మంది హిందుత్వవాదులు ఉన్నారు అని గుండెల మీద చేసుకుని ఎవరైనా చెప్పగలరా? మీరు చెప్పండి. ఇప్పుడు కులం కంటే కూడా హిందుత్వ ప్రభావం ఎక్కువగా ఉంటే అప్పుడు ఆయన హిందుత్వ ముసుగేసుకున్నాడు అని చెప్పొచ్చు. 20% మించి హిందుత్వవాదులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. అసలు ఎంత శాతం ఉన్నారు చెప్పండి? 1-2% ఉంటే గగనం. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కులానికి ఉన్నంత శక్తి ధర్మానికి లేదు. ఇది మనందరం ఒప్పుకోవాల్సిన నిజం. పవన్ కళ్యాణ్ ఈరోజు రాజకీయాలు చేయదలుచుకుంటే, కుల రాజకీయాలు చేస్తే పవన్ కళ్యాణ్ ముందు ఏ రాజకీయ నాయకుడు కూడా నిలబడలేడు. ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ సినారియోలో మీరు చూసుకోండి, పవన్ కళ్యాణ్ కున్నంత క్యాస్ట్ బేస్ ఇంకే రాజకీయ నాయకుడు కూడా లేదు. అలాగే ఆయన హిందుత్వ వాదాన్ని ఎత్తుకోవడం వల్ల ఆల్రెడీ హిందువులకి వ్యతిరేకులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్కి దూరం జరిగే అవకాశం ఉందా లేదా? అవకాశం ఉండడం 100% జరుగుతారు. ఒక హిందూవాదిగా మాట్లాడుతున్నప్పుడు ఎంతమంది సపోర్ట్ చేస్తారో తెలియదు, కానీ అతని శత్రువుగా చూసేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా తయారవుతారు.